ఈ వారం మెగాస్టార్ చిరంజీవి వాల్తేరు వీరయ్యగా దండెత్తబోతున్నాడు. ఒక రోజు ముందే వీరసింహారెడ్డిగా బాలయ్య దాడికి రెడీ అయ్యాడు. కట్ చేస్తే కోలీవుడ్ స్టార్ విజయ్ మూవీ మాత్రం వాయిదా పడింది. మాస్ హీరోల సందడితో ఈ వారం దాడి లెక్కే మారిపోతోంది.
ఈ వారం మాస్ పూనకాలతో బాక్సాఫీస్ ఊగిపోయేలా ఉంది. వాల్తేరు వీరయ్య నుంచి వీరసింహారెడ్డి వరకు ఈ వారమంతా మాస్ జాతరే. ఈ సంక్రాంతికి 4 సినిమాల మధ్య పోటీ అన్నారు. కట్ చేస్తే ఒకే రోజు 4 సినిమాలు కాకుండా రోజుకో మూవీ చొప్పున ఈ వారం మాస్ జాతర మొదలవుతోంది. ఈ నెల 11న వారసుడు, తెగింపు అంటూ డబ్బింగ్ రూట్లో తమిళ స్టార్స్ అటాక్ చేస్తారన్నారు. కానీ వాళ్ల లెక్కలు మారాయి, డేట్లు మారాయి. ఈ వారం 11న తెగింపు వస్తుంటే తర్వాత 12కి బాలయ్య మూవీ వీరసింహారెడ్డి రాబోతోంది. ఆ తర్వాత రోజు వాల్తేరు వీరయ్య వస్తున్నాడు. ఆ తర్వాతే వారసుడు అంటున్నారు. వారసుడు 11న రిలీజ్ అవుతుందన్నారు. కానీ Varasudu Telugu version post production ready కాకపోవడంతో 14కి వాయిదా వేసింది ఫిల్మ్ టీం. ఇక అజిత్ మూవీ తెగింపు మాత్రం 11నే రాబోతోంది. ఇలా వరుసగా 11 నుంచి 14 వరకు ఈ వారమంతా రోజుకో మూవీ చొప్పున 4 ఆటలతో వసూళ్ల వేటలు పెరిగేలా ఉన్నాయి.